హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి, మన ఇంట్లో ఎప్పుడు దోశ పిండి, ఇడ్లీ పిండి ఉంటుంది కదండి రుబ్బు. అది ఎప్పుడైనా పులిసిపోయినా ఎక్కువగా ఉండిపోయినా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఒక కప్పు దోశ పిండి వేసుకున్నాను. అదే కప్పుతో ఇంకో కప్పు బొంబాయి రవ్వ వేసుకున్నానండి. అదే ఉప్మా రవ్వ అండి, సుజీ రవ్వ అని కూడా అంటారు కదండి. సాల్ట్ కూడా వేసుకొని ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇగోండి, దాంట్లో వేసుకోవడానికి అల్లం తురుము, కరివేపాకు, క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, ఒక బంగాళదుంప, చిన్న బంగాళదుంప, పచ్చిమిర్చి అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బంగాళదుంప తురుముకోవాలండి, క్యారెట్ కూడా తురిమేసుకోవాలి. ఇలా అన్నీ చేసి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసి ఇలా పోపండి కొద్దిగా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఈ కాయగూరలన్నీ ఈ తురుముకున్నవన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అల్లం ముక్కలు, కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కరివేపాకు, అలా క్యాప్సికమ్ ముక్కలు, ప పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇంకా ఉంటే మన మన ఇష్టం అండి. క్యాబేజీ, క్యాబేజీ క్యాప్సికమ్, బీన్స్ అని ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. ఇదిగోండి బంగాళదుంప తురుము ఇలా వేసుకొని మగ్గించుకోవాలి. కాసేపు సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. మరీ వేప వేగక్కర్లేదండి, కొద్దిగా వేగితే చాలు. పసుపు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఈ మగ్గించుకున్న మిశ్రమాన్ని ఇదిగోండి మనం ముందు కలిపి పెట్టుకున్న బొంబాయి రవ్వ దోసపిండిలోకి వేసేసుకోవచ్చు. దోసపిండి ప్లేస్లో ఇడ్లీ రుబ్బు కూడా మిగిలింది ఉన్నప్పుడు వేసుకోవచ్చు అండి. ఇందులో పెరుగు వేయక్కర్లేదండి, అంటే కొద్దిగా పులిసిందండి పిండి, అందువల్ల పెరుగు వేయాల్సిన పని లేదు. ఈ విధంగా మనం తాలింపు వేసుకునే దాంట్లో వేసుకొని చిన్న చిన్న రొట్టెల్లాగా వేసుకుంటే చట్నీ కూడా అవసరం లేదంటే చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. ఇవి డిన్నర్లోకి బాగుంటాయి, ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి కూడా చాలా బాగుంటాయండి. మన ఇష్టమండి, ఏదైనా చట్నీ చేసుకొని తిన్నా బాగుంటాయి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఇలాగే చేసుకుంటారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలా బాగుంటాయండి ఇవి, బ్రేక్ఫాస్ట్లోనే ఫాస్ట్గా అయిపోతాయి. బాయ్ అండి.